భగవద్బంధువులందరికీ శుభస్వాగతం. ఆరోగ్యానికి, ఐశ్వర్యానికి, ఆనందానికి, సకల కార్యాలలో విజయానికి అందరూ పఠించాల్సినటువంటి స్తోత్రం ఆదిత్య హృదయ స్తోత్రం. సాక్షాత్తు శ్రీరామచంద్రుడు ఈ ఆదిత్య హృదయాన్ని పఠించి రావణాసురుడిపై విజయాన్ని సాధించాడు. ఆదికవి వాల్మీకి రచించిన శ్రీమద్ రామాయణం యుద్ధకాండలోని ఆదిత్య హృదయాన్ని ఇప్పుడు విందాం. ధ్యానం. నమస్సవిత్రే జగదేక చక్షుషే జగత్ప్రసూతి స్థితినాశహేతవే త్రయీమయయా త్రిగుణాత్మధారిణే విరించి నారాయణ శంకరాత్మనే. తదో యుద్ధ పరిశ్రాంతం సమరే చింతయా స్థితం రావణం చాగ్రతో దృష్ట్వా యుద్ధాయ సముపస్థితం. రావణుడు యుద్ధంలో చాలా అలసిపోయాడు. అయినా మరలా యుద్ధానికి సిద్ధపడి యుద్ధం చేయాలని వచ్చాడు. రావణుడిని సంహరించడం ఎలా అని యుద్ధరంగంలో శ్రీరాముడు ఆలోచిస్తున్నాడు. దైవదైస్య సమాగమ్య దృష్టమభ్యాగతోరణం ఉపాగమ్య బ్రవీద్రామం అగస్త్యో భగవాన్ ఋషిః. దేవతలతో కలిసి యుద్ధం చూడడానికి వచ్చిన భగవానుడైన అగస్త్య మహర్షి ఆలోచిస్తున్న శ్రీరాముని దగ్గరకు వచ్చి ఈ విధంగా పలికారు. రామ రామ మహాబాహో శృణుగుహ్యం సనాతనం ఏన సర్వా నరీన్ వత్స సమరే విజయష్యసి. గొప్ప బాహువులు, విశేషమైన భుజ పరాక్రమం గల రామ, సనాతనమైన రహస్యమైన స్తోత్రాన్ని చెబుతాను విను. ఓ వత్స, దీని చేత యుద్ధంలో నువ్వు సర్వశత్రువులను జయిస్తావు. ఆదిత్య హృదయం పుణ్యం సర్వశత్రు వినాశనం జయావహం జపే నిత్యం అక్షయం పరమం శివం. ఆదిత్య హృదయం అంటే సూర్యమండలాంతరవర్తి అయిన పరమపురుషుని యొక్క గుణగణాలను ప్రతిపాదించే స్తోత్రం. ఇది పుణ్యప్రదమైంది, సకల శత్రువులను నశింపచేస్తుంది, జయాన్ని అక్షయమైన ఫలితాలను కూడా అందజేస్తుంది. సర్వమంగళమాంగళ్యం సర్వపాప ప్రణాశనం చింతాశోక ప్రశమనం ఆయుర్వర్ధనముత్తమం.
ఈ ఆదిత్య హృదయ స్తోత్రాన్ని ఎల్లప్పుడూ పఠించాలి. ఈ స్తోత్రం చాలా పవిత్రమైంది, అత్యంత మంగళప్రదమైంది, సకల పాపాలను నశింపచేస్తుంది, చింతను శోకాన్ని శాంతింపచేస్తుంది, ఆయుష్ను వృద్ధి చేస్తుంది. రశ్మిమంతం సముద్యంతం దేవాసుర నమస్కృతం పూజయస్వ వివస్వంతం భాస్కరం భువనేశ్వరం. ప్రశస్తమైన కిరణాలు కలవాడు, పూర్తిగా ఉదయించినవాడు, దేవతల చేత రాక్షసుల చేత కూడా నమస్కరింపబడినవాడు, ఇతర తేజస్సులను మరుగుపరుచువాడు, గొప్ప తేజస్సును ఇచ్చేవాడు, సకల భువన నాయకుడైన సూర్యనారాయణుడిని పూజించాలి. సర్వదేవాత్మకో హేషః తేజస్వీ రశ్మిభావనః ఏష దేవ సురగణాన్ లోకాన్ పాతి గభిస్తిభిః. విశేషమైన తేజస్సు కలవాడు, సర్వదేవాత్మకుడు, తన కిరణాలతో సర్వలోకాలను, దేవతలను, అసురులను కూడా రక్షించేవాడు సూర్యభగవానుడు. ఏష బ్రహ్మస్య విష్ణుస్య శివః స్కందః ప్రజాపతిః మహేంద్రో ధనదః కాలో యమః సోమో వ్యాంపాంపతిః. ఈ సూర్యనారాయణుడే బ్రహ్మ, విష్ణువు, శివుడు, స్కందుడు, ప్రజాపతులు, ఇంద్రుడు, కుబేరుడు, కాలము, యముడు, చంద్రుడు, వరుణుడుగా తెలుస్తున్నారు. పితరో వసవ సాధ్యాః అశ్వినౌ మరుతో మనుః వాయుర్వహ్నిః ప్రజాప్రాణః ఋతుకర్త ప్రభాకరః. పితృదేవతలు, వసువులు, సాధ్యులు, అశ్వినీ దేవతలు, మరుత్తులు, మనువు, వాయువు, అగ్ని, ప్రజలు, ప్రాణము, ఋతువులు, ప్రకాశము. ఆదిత్య సవితా సూర్యః ఖగః పూష గభిస్తిమాన్ సువర్ణ సదృశో భానుః హిరణ్యరేత దివాకరః. అదితి కుమారుడు, జగత్తును సృష్టించువాడు, ఎవరి పనులలో వారిని ప్రేరేపించువాడు, ఆకాశంలో సంచరించేవాడు, వర్షం చేత జగత్తును పోషించేవాడు, కిరణాలు కలవాడు, బంగారం రంగు కలవాడు, ఎల్లప్పుడూ ప్రకాశించేవాడు, బంగారు రేతస్సు కలవాడు, పగటి వేళను ప్రసాదించేవాడు.
హరిదస్వ సహస్రార్చిః సప్త సప్తర్మీచిమాన్ తిమిరోన్మథన శంభుః త్వష్టా మార్తాండ అంశుమాన్. పచ్చని గుర్రాలు కలవాడు, అనేక కిరణాలు కలవాడు, 7 గుర్రాలు కలవాడు, ప్రకాశం కలవాడు, చీకట్లను తొలగించేవాడు, సుఖాన్ని కలిగించేవాడు, లయకర్త, మృతండం నుండి పుట్టినవాడు, జ్ఞానము కలవాడు శ్రీ సూర్యనారాయణుడు. హిరణ్యగర్భ శిశిరః తపనో భాస్కరో రవిః అగ్నిగర్భో దితేహ పుత్రః శంఖః శిశిరనాశనః. హిరణ్యగర్భుడు తాపత్రయాలను పోగొట్టే చల్లనివాడు, తాపమును కలిగించువాడు, ప్రకాశాన్ని కలిగించేవాడు, స్తుతింపబడేవాడు, అగ్నిని గర్భంలో కలవాడు, అదితిపుత్రుడు, సాయంకాలమందు శాంతించువాడు, మంచును నశింపచేయువాడు శ్రీ సూర్యనారాయణుడు. వ్యోమనాథస్తమోభేది ఋగ్యజుస్సామపారగః ఘనవృష్టిరపాం మిత్రో వింధ్యవీధి ప్లవంగమః. ఆకాశానికి ప్రభువు, చీకటిని అంతమొందించువాడు, ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదముల చేత ధ్యానింపదగినవాడు, అధికమైన వర్షాన్ని ఇచ్చేవాడు, సముద్రమధ్యమును శయనించువాడు, వింధ్య మార్గమును సంచరించువాడు స్వామి. ఆతపీ మండలీ మృత్సుః పింగళ సర్వతాపనః కవిర్విశ్వో మహాతేజ రక్త సర్వభవోద్భవః. ఎండను కలగజేయువాడు, గుండ్రంగా ఉండేవాడు, శత్రువులను తొలగించువాడు, పింగళవర్ణము కలవాడు, అందర్నీ తపింపగలిగినవాడు, పండితుడు, తేజోవంతుడు, అనురాగం కలవాడు, అందరి జనన మరణ చక్రములకు మూలమైనవాడు స్వామి. నక్షత్రగ్రహతారాణాం అధిపో విశ్వభావనః తేజసామాపి తేజస్వీ ద్వాదశాత్మాన్ నమోస్తుతే. సమస్త నక్షత్రాలకు గ్రహాలకు అధిపతైనవాడు, విశ్వాన్ని సృష్టించువాడు, అగ్ని మొదలగు సకల తేజస్సుల కంటే ప్రశస్తమైన తేజస్సు కలవాడు, 12 ఆకారాలు కలవాడు అయిన సూర్యునికి నమస్కారము. నమః పూర్వాయ గిరయే పశ్చిమాయాద్రయే నమః జ్యోతిర్గణానాం పతయే దినాధిపతయే నమః.
తూర్పు పర్వత రూపునికి పశ్చిమ పర్వత రూపునికి నమస్కారం. జ్యోతిర్గణాల అధిపతికి దినమునకు అధిపతి అయిన సూర్యునికి నమస్కారం. జయాయ జయభద్రాయ హర్యస్వాయ నమో నమః. నమో నమః సహస్రాంశో ఆదిత్యాయ నమో నమః. జయాన్ని కలిగించేవాడు, మంగళాలను ఇచ్చేవాడు, నల్లని గుర్రములు కలవాడు, అనేక కిరణాలు కలవాడు, అదితి కుమారుడు అయిన శ్రీ సూర్యనారాయణమూర్తికి నమస్కారము. నమ ఉగ్రాయ వీరాయ సారంగాయ నమో నమః. నమః పద్మ ప్రబోధాయ మార్తాండాయ నమో నమః. ఉగ్రునకు వీరునకు నమస్కారం. శీఘ్రంగా నడుచువానికి నమస్కారం. పద్మములను వికసింపు చేయువానికి నమస్కారం. మార్తాండునకు నమస్కారం. బ్రహ్మేశానాచ్యుతేశాయ సూర్యాయాదిత్యవర్చసే భాస్వతే సర్వభక్షాయ రౌద్రాయ వపుషే నమః. బ్రహ్మ విష్ణు శివాత్మకునకు సూర్యునకు ఆదిత్య రూపముకు వర్చస్సు కలవానికి, తేజస్సు కలవానికి, సర్వభక్షకునికి, రౌద్ర రూపము కలవానికి నమస్కారము. తమోఘ్నాయ హిమఘ్నాయ శత్రుఘ్నాయామితాత్మనే కృతజ్ఞాఘ్నాయ దేవాయ జ్యోతిషాం పతయే నమః. కటిని మంచుని నశింపచేసేవానికి, శత్రువులను నశింపచేసేవానికి, ఇంత అని కొలిచి చెప్పసఖ్యము కాని స్వరూపము కలవానికి, కృతజ్ఞులను సంహరించువానికి, ప్రకాశించువానికి, జ్యోతిర్గణాలకు అధిపతి అయిన వానికి నమస్కారము. తప్తచామీకరాభాయ వహ్నయే విశ్వకర్మణే నమస్తమోభినిఘ్నాయ రుచయే లోకసాక్షినే. బంగారం వంటి వర్ణము కలవానికి, హోమద్రవ్యాలను వహించువానికి, జగత్తును సృష్టించిన వానికి, చీకటిని నాశనము చేయువానికి, ప్రకాశస్వరూపమునకు లోకసాక్షికి నమస్కారము. నాశయత్యేష వైభూతం తదైవ సృజతి ప్రభుః పాయత్యేష తపత్యేష వర్షత్యేష గభస్తిభిః.
ప్రభువైన ఈ ఆదిత్యుడే సర్వ జగత్తును ప్రళయకాలంలో నశింపచేస్తాడు. మరలా తానే సృష్టిస్తాడు, తానే తపింపచేస్తాడు, తానే వర్షిస్తాడు. ఏష సుప్తేషు జాగర్తి భూతేషు పరినిష్ఠితః ఏష ఏవాగ్నిహోత్రం చ ఫలం చైవాగ్నిహోత్రిణాం. సకల ప్రాణులు నిద్రిస్తున్నప్పుడు వాటిలో తానే అంతర్యామిగా మేల్కొని ఉంటాడు. ఇతడే అగ్నిహోత్రుడు. అగ్నిహోత్రము చేయు వారికి ఫలాన్ని ఇచ్చేవాడు కూడా ఇతడే. వేదాస్య క్రతవశ్చైవ క్రతూనాం ఫలమేవ చ యాని కృత్యాని లోకేషు సర్వయేష రవిః ప్రభుః. వేదాల చేత ప్రతిపాదింపబడేవాడు, క్రతువుల చేత ఆరాధింపబడేవాడు, సర్వకర్మలకు అధిష్టానమైనవాడు, ఫలములను ఇచ్చేవాడు కూడా ఈయనే. ఏన మాపస్సు కృచ్ఛ్రేషు కాంతారేషు భయేషు చ కీర్తయన్ పురుషః కశ్చిన్నావసీదతి రాఘవ. రామ, ఆపదలలోనూ కష్టాలలోనూ దుర్గమ వన ప్రదేశాలలోనూ భయపడే సమయాలలోనూ ఈ ఆదిత్యుని కీర్తించు వారెవ్వరూ నశించరు. పూజయస్వైవమేకాగ్రో దేవదేవం జగత్పతిం ఏత్పత్రిగుణితం జప్వా యుద్ధేషు విజయిష్యసి. జగత్తుకు ప్రభువైన ఈ దేవదేవుని ఏకాగ్రత చిత్తంతో పూజించాలి. ఈ ఆదిత్య హృదయాన్ని 3 పర్యాయాలు జపిస్తే యుద్ధంలో తప్పక విజయాన్ని పొందగలవు. అస్మిన్ క్షణే మహాబాహో రావణం త్వం వధిష్యసి ఏవముక్త్వా తదాగస్త్యో జగామ చ యదాగతం. ఓ మహాబాహువులు గల శ్రీరామ, నువ్వు ఈ క్షణమందే రావణాసురుడిని చంపగలవు అని అగస్త్య మహర్షి శ్రీరామచంద్రుడికి ప్రబోధించి తిరిగి వెళ్ళారు. ఏతచ్ఛ్రుత్వా మహాతేజ నష్టశోకో భవత్తదా ధారయామాస సుప్రీతో రాఘవః ప్రయతాత్మవాన్. శ్రీరాముడు ఈ స్తోత్రాన్ని విని మహా తేజస్సుతో ప్రకాశించాడు. విచారాన్ని విడిచి చాలా సంతోషించి నిశ్చలమైన మనస్సుతో ఈ స్తోత్రాన్ని పఠించాడు.
ఆదిత్యం ప్రేక్ష జప్త్వా తు పరం హర్షమవాప్తవాన్ త్రిరాచమ్య శుచిర్భూత్వా ధనురాధాయ వీర్యవాన్. పరాక్రమవంతుడైన రాముడు శ్రీ సూర్యనారాయణుడిని చూస్తూ ఆదిత్య హృదయాన్ని జపించి అత్యంత ఆనందాన్ని పొందాడు. 3 సార్లు ఆచమనాన్ని చేసి పవిత్రంగా విల్లు పట్టి యుద్ధానికి సిద్ధపడ్డాడు. రావణం ప్రేక్ష హృష్టాత్మా యుద్ధాయ సముపాగమత్ సర్వయత్నేన మహతా వధే తస్య ధృతోభవత్. శ్రీరాముడు రావణుడిని చూసి ఇక వీడు మరణిస్తాడు, లోకాలన్నీ సుఖపడతాయి అని సంతోషించాడు. సకల ప్రయత్నాలతో రావణుడిని చంపడానికి శ్రీరాముడు సన్నద్ధుడయ్యాడు. అధ రవిరవ నిరీక్ష రామం ముదితమనాః పరమం ప్రహృష్యమాణః నిశచరపతి సంక్షయం విదిత్వా సురగణమధ్యగతో వచస్త్వరేతి. సంతోషంతో ఉన్న సూర్యుడు రావణుడు చనిపోవుట నిశ్చయమని ఎరిగిన వాడై దేవగణాల మధ్య నిలచి తొందరపడు రామ, రావణాసురుడిని సంహరించు అని పలికాడు. ధ్యేయః సదా సవితృమండల మధ్యవర్తి నారాయణ సరసిజాసన సన్నివిష్ణుః కేయూరవాన్ మకరకుండలవాన్ కిరీటీ హరిహిరణ్మయుపుః ధృతశంఖచక్రః. శంఖచక్రాలను ధరించి దివ్యమంగళ విగ్రహంతో కేయూరాలు, మకర కుండలాలు, హారాలు, కిరీటం కలిగి సూర్యమండలం మధ్యలో ప్రకాశిస్తున్న శ్రీమన్నారాయణమూర్తిని ధ్యానించాలి. ఇత్యార్షే శ్రీమద్రామాయణే వాల్మీకీయే ఆదికావ్యే యుద్ధకాండే ఆదిత్యహృదయం. ఇది ఆదికవి వాల్మీకి రచించిన శ్రీమద్ రామాయణం యుద్ధకాండలోని ఆదిత్య హృదయ స్తోత్రం. సాక్షాత్తు శ్రీరామచంద్రుడు ఈ ఆదిత్య హృదయాన్ని స్తోత్రం చేసి రావణాసురుని వధించి లోకాలకు మంగళాన్ని కలిగించాడు. ఈ ఆదిత్య హృదయాన్ని భక్తితో త్రికరణ శుద్ధిగా స్తోత్రం చేస్తే ఆరోగ్యం, ఐశ్వర్యం, ఆనందం కలుగుతుంది, శత్రుపీడ నశిస్తుంది. ఈ యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. తదుపరి ఆధ్యాత్మిక పరిమళాలు గల వీడియోలు మీకు నోటిఫికేషన్గా వస్తాయి.